ವರ್ದಿಲಾಲಿ ಸೋನಿಯಾ ಮಣೈಕಾತ್ರಿ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ ಏಕಕಂತಾ ಆಪ್ತಿಕಾ ರಾಜ್ಯದ ಮಧ್ಯಂತರ ಹ ಆ ఆర్మూర్ మున్సిపల్ పరిధిలో వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్న ఇంద్రమ్మ ఇళ్లను పరిశీలించడం జరిగింది ఇందులో భాగంగా పట్టణ కాంగ్రెస్ నాయకులతో కలిసి పదకొండు పన్నెండు పదమూడు ముప్పై ముప్పై ఒకటి ముప్పై మూడు వార్డులలో నిర్మాణంలో ఇళ్లను పరిశీలించింది గత పదేళ్లుగా మీరు చూసినట్లయితే ఒక్క లబ్ధిదారుడికి ఇల్లు కూడా కేటాయించలేదు గత కేసీఆర్ ప్రభుత్వం సొంత ఇల్లు అనేది ప్రజల యొక్క ఒక అదొక గౌరవం మనం ఇప్పటి నుంచో ఒక సామ్యత వింటాం రోటీ కపడా ఆర్ మకాన్ ఇప్పుడు రోటీ కపడా మకాన్ అంటే ఆహారం ఒంటికి బట్ట ఉండడానికి ఇల్లు అనేటివి ఎంత ముఖ్యమో అది మన అందరికి తెలిసింది కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో గెలిచిన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మేము ప్రజాపాలనల ద్వారా అప్లికేషన్లు తీసుకొని లబ్ధిదారులకు ఇల్లు మంజురం జరిగింది ఒక ఆర్మూర్ పట్టణంలోనే ఆరు వందల పద్దెనిమిది మొదటి విడుదలలో ఆరు వందల పద్దెనిమిది ఇల్లు కేటాయించగా అందులో యాభై శాతానికి పైగా ఇల్లు వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయి అదేవిధంగా మిగిలిన ఇల్లు కూడా అక్కడమనుకుంటే ముహూర్తలు బాబాలేదు అని ఆపారు వాళ్ళు ఈ నెలలో మొత్తం చేశారు ఇదే కాకుండా నియోజవర్గం మొత్తంలో మూడు వేలకు పైగా ఇల్లు మంజూరు చేయడం జరిగింది ఇది ఒక మొద మొదటి విడుదలనే ఇంకా మూడేళ్ళు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది ఆ మూడేళ్ళు అధికారంలో ఎన్నో నియోజకవర్గంలో అర్హులందరికీ ఇందిరామాయిలు కేటాయిస్తామని చెప్పడం జరిగింది ఎటువంటి మధ్యవర్తులను దళారులను ఆశ్రయించకుండా నేరుగా ప్రజలకే మేము ఇందిరామిన్లు కేటాయిస్తాం అదే కాకుండా సొంత జాగలేని వారు జాగలేని ప్రజలకు ఇప్పుడు అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసి వాళ్లకు మా గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు ఆగస్టు పదిహేను లోపు ఆ ఎన్ని ఉన్నాయో భూ జాగలేని వారు ఎంతమంది ఉన్నారో అది లిస్టు అర్హులను లిస్టు తయారు చేసి కలెక్టర్ గారు సిద్ధంగా ఉంచాలని చెప్పారు జాగలేని వారికి కూడా ఆ లిస్టు ప్రకారం మేము కేటాయించడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే అది నెరవేరుతుంది పదేళ్ల నిరీక్షణ తర్వాత ప్రజలందరికీ మంచి రోజులు వచ్చాయి అందరూ ఇప్పుడు మొదటి విడతలు రానివారు నిరాశ అవసరం లేదు ఇంకా గవర్నమెంట్ మూడేళ్ళ నుండి ప్రతి ఒక్కరికి మైండ్లు కేటాయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది జైకాల Thanks for watching. Like, share and subscribe.